గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
సామాజిక వైద్యుడు, సమభావన సాధ్యుడు, సహకారం ప్రాణమంటూ స్వరమెత్తిన చంద్రుడు, నిలువెత్తున సూర్యుడు. ఐదు కోట్ల ఆంధ్రుల ఘన కీర్తి ఒక్కడు, అతడే అతడే మన చంద్రబాబు నాయుడు. ఖైదు పడ్డ తెలుగు భూమి విడుదలొక్కడు, అతడే అతడే మన చంద్రబాబు నాయుడు. సామాజిక వైద్యుడు, అభివృద్ధికి ఆద్యుడు, మన అందరి భవిష్యత్తుకు అవుతానని బాధ్యుడు, మాట ఇచ్చి కదిలినాడు ఇంటి బిడ్డడు. జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం. అన్నా చంద్రన్న నీ ముందు చూపు అద్భుతం, నువ్వు తెచ్చిన ప్రతి మార్పు తరాలకే సార్థకం. ఆడబిడ్డ నిధి పేరిట ప్రతి నెల పదిహేను వందలు, తల్లికి వందనమని ప్రతి బిడ్డకు పదిహేను వేలు, ప్రతి ఇంటికి ఉచితంగా మూడు సిలిండర్లు, ఆర్టీసీ బస్సుల్లో అతివ ఉచిత ప్రయాణాలు, ఆడపడుచు ఎక్కడున్న కలవరించు అన్నగా మహాశక్తి పథకమిచ్చే పుట్టినింటి సారెగా. జయ హో చంద్రన్న నీకు
వరదల వల్ల ఏదైతే ఇబ్బంది జరిగిందో అనేది అన్ని జిల్లాలకు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు రావడం జరిగిందో, మరి ఇక్కడ ఉన్న కాజ్వే గురించి, శనివారపుపేట కాజ్వే గురించి యాభై ఏళ్లుగా ఇది ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. మొన్న కూడా వర్షాలు వచ్చినప్పుడు ఏ విధమైన ఇబ్బంది జరిగిందనేది కూడా ఆయనకి ప్రత్యక్షంగా మేము చూపించడం జరిగింది ఫోటోల ద్వారా. ఆయన వెంటనే దీనికి స్పందించి మరి పదిహేను కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం, దాన్ని యుద్ధ ప్రాతిపదిక మీద చేయమని చెప్పడం జరిగింది. ఆల్రెడీ ఏదైతే are and B వారికి దీనికి వెంటనే కలెక్టర్ గారు ఆదేశాలు ఇవ్వడం, ఆల్రెడీ బ్రిడ్జి ప్లాన్ ఎంతవరకు వస్తుంది ఏంటనేది దానికి అన్ని కూడా వాళ్ళు డిజైన్ చేయడం జరిగింది. వాళ్ళ మున్సిపల్ కమిషనర్ గారు, మేయర్ గారు, మేమందరం కూడా వచ్చి ఇక్కడ, ఎందుకంటే మొత్తం అంతా కూడా గవర్నమెంట్ ల్యాండ్ ఆ బ్రిడ్జి సరిపోద్ది. యుద్ధ ప్రాతిపదికన హామీ తీసుకోవడమే కాదు, హామీ నెరవేర్చవలసిన బాధ్యతను కూడా ఇన్ టైమ్ లో చేయవలసిన బాధ్యత కూడా మా మీద ఉంది. దానికి are and B వారిని, మున్సిపాలిటీ వారిని కూడా కలిపి తప్పనిసరిగా మార్చి నెలాఖరు లోపు ఈ బ్రిడ్జి కంప్లీట్ అయిపోయేటట్టుగా, అలాగే అప్రోచ్ రోడ్ కూడా అయిపోయేటట్టుగా అన్ని కూడా తగు జాగ్రత్తలు, తగు సూచనలు తీసుకుంటా తప్పనిసరిగా ప్రజలకు ఏ ఇబ్బంది జరగకోకుండా మళ్ళీ వర్షాకాలం వచ్చేసరికి ఈ బ్రిడ్జి మీద జనం వెళ్ళేటట్టుగా ఉండాలి. అలాగే మొన్న వరదలకు ఏదైతే పైప్ లైన్ మరి పోయిందో, మరి కట్టా సుబ్బారావు వాసులు కానీ శనివారపుపేట వారు కానీ ఇబ్బంది పడుతున్నారంటే మరి గౌరవ మేయర్ గారికి కానీ అలాగే ఇంజనీరింగ్ సెక్షన్ వారికి కానీ వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు ఇమీడియట్ గా మరి మూడు రోజుల్లో ఆ పైప్ లైన్ అంతా వేసి వాళ్ళకి మంచినీటిని వెంటనే అరేంజ్ చేశారు. ఈ సందర్భంగా మరి ఇంజనీరింగ్ సెక్షన్ వారిని కానీ అలాగే మేయర్ గారు గారిని అభినందిస్తున్నాను. తప్పనిసరిగా వాళ్ళు ఏదైతే ప్రజలకు అవసరం అని చెప్పి ఇదంతా కూడా ఒకరు ఒకరు కోఆర్డినేషన్ చేసుకుంటేనే జరుగుతుంది. తప్పనిసరిగా అందరూ కూడా ఏదైతే ప్రజలకు అవసరమో ఆ పని ఇమీడియట్ గా చేయవలసిన బాధ్యత ప్రజాప్రతినిధులుగా మా మీద ఉంది. ప్రజలందరూ కూడా ఈ విధమైన పరిపాలన జరుగుద్ది అన్నప్పుడే వంద రోజుల్లో ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలందరూ ఏదైతే అనుకుంటున్నారో ఆ కార్యక్రమం కూడా వాళ్ళు చేయడం జరుగుతుంది. ఏ పని ఉన్నా సరే ప్రజలు ఇబ్బంది పడుతున్నారంటే ఇమీడియట్ గా తక్షణం స్పందించి ఆ పని చేయడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తూ, అలాగే are and B వారిని ఇమీడియట్ గా ఏదైతే మేము చెప్పామో ఇన్ టైం లోపు వాళ్ళ అధికారులందరూ కూడా సమన్వయం చేసుకుని దీన్ని మార్చి నెలాఖరు లోపు అన్ని కూడా చేసే దగ్గర వాళ్ళందరూ కూడా సమన్వయపరచుకోవాలి. దానికి సంబంధించి ఏదైనా ఇబ్బందులు వచ్చినా అవన్నీ కూడా మేము సరి చేస్తామని చెప్పి, అలాగే గౌరవ కలెక్టర్ గారు కూడా ఏదైతే మొన్న ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఆవిడ కూడా ఈ ఇబ్బంది నోటీసులోకి తీసుకెళ్లిందో, మన జిల్లా కలెక్టర్ గా మరి ఏలూరుకి ఇబ్బంది రాకూడదు, హెడ్ క్వార్టర్ లో నా టైంలో కూడా చేయాలని ఆవిడ కూడా సహకరించినందుకు ఆవిడ కూడా ధన్యవాదాలు తెలుపుతుంది.
నుంచి గౌరవ శాసనసభ్యుల వారు అలాగే are and B అధికారులతో కలిసి ఈ రోజున ఇక్కడ పరిశీలించడం జరిగింది. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఇక్కడ ఎన్నో ఏళ్ల నుంచి ఉన్నటువంటి ఒక కళని నెరవేరుస్తూ మరి ఇక్కడ ఈ యొక్క వర్క్ ని శాంక్షన్ చేయడం జరిగింది. ఏదైతే గౌరవ శాసనసభ్యుల వారు మరి ఇక్కడ పడుతున్నటువంటి ఇబ్బందుల్ని మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మరి ఇక్కడ ఎప్పుడు కూడా నిత్యం రద్దీగా ఉండేటటువంటి ఈ ప్రాంతంలో మరి తమ్మిలేరు వస్తే మరి వరదకి మరి ఇక్కడ రాకపోకలు కూడా ఆపివేయటం జరుగుతుంది. అక్కడ ప్రజలందరూ కూడా ఇక్కడ ఇబ్బందులు పడుతున్నారు. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి మన ఏలూరుకి మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఇక్కడ వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించడానికి వచ్చినప్పుడు మన శాసనసభ్యుల వారు మరి వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మరి పదిహేను కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి మరి యొక్క పనులు త్వరలోనే ప్రారంభించాలని చెప్పడం జరిగింది. మరి దీనికి సంబంధించి మన ఏలూరు నగర ప్రజలందరి తరపు నుంచి కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మన శాసనసభ్యుల వారు మరి మూడు నెలల్లోనే మరి ఏ సమస్య ఉన్నా కూడా ఆ సమస్యను పరిష్కరిస్తారని చెప్పి ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ఈ యొక్క సమస్యని, ఇంత పెద్ద సమస్యని పరిష్కరించడానికి ముందుకు వచ్చినటువంటి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ తొందరలోనే ఈ పనులు ప్రారంభిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.